ఓపెన్ చేస్తే కొంచెం లైటింగ్ వస్తుంది.
సార్ కొద్దిగా మీరు ఇటు రండి, మీరు ఇటు రండి.
మీరు ఎంత నొప్పి వస్తుంది మనం మాత్రం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చేస్తాం.
నమస్కారం అండి. నేను doctor Kiran Peddi, consultant gastroenterologist, Yashoda hospital, Somajiguda. So నేను ఈరోజు మన జగిత్యాలకు రావడము ముఖ్య కారణం ఏంటంటే, మన ఈ జీర్ణ వ్యవస్థకు సంబంధించిన జబ్బులు ఏవైతే ఉన్నాయో డైజెస్టివ్ డిసీజెస్ అంటాం. సో అవి ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా పెరుగుతున్నాయి మన పాపులేషన్. అంటే మన చేంజెస్, మన డైట్లో చేంజ్ వచ్చి రావడం వల్ల కానీ, స్ట్రెస్ ఫ్యాక్టర్ వల్ల కానీ, స్మోకింగ్, ఆల్కహాల్ వల్ల కానీ, స్ట్రెస్ ఫ్యాక్టర్తో నిద్ర లేకపోవడము, ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నింటిలో కూడా రావడం వల్ల జీర్ణకోశ వ్యాధులు అనేక రకమైన వెరైటీస్గా చూస్తున్నాం అనమాట ఇవాళ రేపు. సో దీంతో పాటు స్ట్రెస్ ఫ్యాక్టర్, లైఫ్లో stress factor which will change the sleep pattern, dietary habits change చేయడం, ఫాస్ట్ ఫుడ్ ఎక్కువగా తినడము, వీటన్నిటి ద్వారా ఏంటంటే రిఫ్లెక్స్ డిసీజ్ కానీ, అంటే అన్నవాహికలో యాసిడ్ పైకి వచ్చి హార్ట్ బర్న్ అని చెప్తుంటారు పేషెంట్స్. సో ఈ రిఫ్లెక్స్ కానీ, అల్సర్ ప్రాబ్లం కానీ, పేగుపూత జబ్బులు కానీ, జాండీస్ కానీ, కామెర్లు అంటాం కదా, ఈ పచ్చ కామెర్లని జాండీస్ కానీ, ప్యాంక్రియాటైటిస్ అంటే క్లోమగ్రంథికి వచ్చే ఇన్ఫెక్షను, అండ్ ఇన్ఫెక్టివ్ డయేరియాస్ అంటే వాటర్ కంటామినేషన్, ఫుడ్ కంటామినేషన్ వల్ల విరోచనాలు అవడము, రక్త విరోచనాలు అవడము, ఇది తద్వారా పేగుపూత జబ్బుగా అంటే ఇన్ఫ్లమేటరీ బౌల్ బౌల్ డిసీజ్గా మారడము, ఇవన్నీ కూడా చూస్తున్నాం అన్నమాట. సో ఈ అన్నిటి కారణాలు చూసినట్టయితే జన్యుపరంగా వచ్చే చేంజెసే కాకుండా లైఫ్ స్టైల్ చేంజెస్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు మనం. సో దీనికి మన సోమాజిగూడ గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్లో మేము కన్సల్టెంట్ సిక్స్ కన్సల్టెంట్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఉన్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్కరు సబ్ స్పెషాలిటీ తీసుకొని డిపార్ట్మెంట్ డెవలప్ చేయడం జరిగింది. సో ఆ డిపార్ట్మెంట్లో మనం ఏంటంటే అనేక రకమైన అడ్వాన్స్మెంట్స్ ఈ డైజెస్టివ్ డిసీజ్ డయాగ్నోసిస్ కానీ, ట్రీట్మెంట్ కానీ ఎండోస్కోపీ ద్వారా చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇంతకుముందు ఏంటంటే మనకు ఎండోస్కోపీ అని చూసినట్టయితే ఓన్లీ డయాగ్నోస్టిక్గా ఉండేది. అంటే మనం ఎండోస్కోపీ పైప్ వేసేసి అన్నవాహికలో ఎట్లా ఉంది, స్టమక్లో ఎట్లా ఉంది చూసేవాళ్ళం అనమాట. అది సింపుల్ ఎండోస్కోపీ. దీని ద్వారా చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో. అంతకుముందు ఓన్లీ ఎండోస్కోపీ, కొలనోస్కోపీ అంటే పెద్ద పేగు పరీక్ష చేయడం కొలనోస్కోపీ అంటాం. ఈ రెండు స్టాండర్డ్ ప్రొసీజర్స్ లాగా ఉండేవి. దీని ద్వారా ఈ మధ్యకాలంలో వచ్చిన ఏంటంటే ఈఆర్సిపి అంటాం. అంటే గాల్ బ్లాడర్ నుంచి స్టోన్స్ ఫామ్ అయ్యి గాల్ బ్లాడర్ నుంచి బైల్ పైప్లో పడడం వల్ల జాండీస్ వస్తుంది చాలామందికి. సో దాన్ని మనం ఎండోస్కోపీ ద్వారా ఏ సర్జరీ లేకుండానే ఎండోస్కోపీ ద్వారా బైల్ పైప్లోకి ఎంటర్ అయ్యి స్టోన్స్ తీయడము ఈఆర్సిపి ప్రక్రియ అంటాం అనమాట. ఇది అంటే ఎండోస్కోపీ డయాగ్నోసిస్ నుంచి మొదలై ట్రీట్మెంట్ ఇచ్చే స్టేజ్కి డెవలప్మెంట్స్ వచ్చాయన్నమాట.
కొన్నిసార్లు బైల్ పైప్లో స్టోన్స్ చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. సో దాన్ని మనం లేజర్ ట్రీట్మెంట్ ద్వారా ఈఆర్సిపి అనే కాకుండా ఈఆర్సిపి ద్వారా కొలాంజియోస్కోపీ అంటాం. చిన్న కెమెరా ఉంటుంది, ఒక టూ మిల్లీమీటర్స్ కెమెరా ద్వారానే ఆ బైల్ పైప్లోకి ఎంటర్ అయ్యి పెద్ద స్టోన్స్ కూడా లేజర్ ట్రీట్మెంట్ ఇచ్చేసి బ్లాస్ట్ చేయడం ద్వారా ఆ బైల్ డక్ట్ క్లియర్ అయినట్టయితే జాండీస్ కూడా క్లియర్ అవుతుంది పేషెంట్స్కి. సో దీని ద్వారా నెక్స్ట్ ప్రొసీజర్ వచ్చేసి ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అంటాం. అంటే మనకు ట్రెడిషనల్గా చూసినట్టయితే ఎండోస్కోపీ అనేది ఓన్లీ అన్నవాహిక లోపల స్టమక్ లోపల ఉన్న భాగాలను గుర్తించే ప్రక్రియ అన్నమాట. ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అంటే ఎండోస్కోపీకే ఒక అల్ట్రాసౌండ్ మిషన్ కూడా అటాచ్ అయి ఉంటుంది. సో దాని ద్వారా మనం ఎండోస్కోపీ పాస్ చేసి చుట్టుపక్కల ఉన్న అవయవాలు కూడా స్కాన్ చేసి ఏమైనా గంతుల్లాగా అట్లా ఉన్నట్టయితే మనం నీడిల్ ద్వారా శాంపుల్ తీసి టెస్ట్ చేయడం జరుగుతుంటుంది అనమాట. సో ఆ డయాగ్నోసిస్ వచ్చినాక దానికి మందులు వాడడమా, లేకపోతే సర్జరీ చేయడమా, లేకపోతే ఏమైనా క్యాన్సర్ లాంటి గడ్డలు ఉన్నట్టే కీమోథెరపీ లాంటివి చేయడమా, అవన్నీ నిర్ధారణ చేయడం జరుగుతుంటుంది అనమాట. ఇది అండ్ శాంప్లింగ్ అంటాం, బయాప్సీ ద్వారా చేసే ప్రక్రియ. దీని ద్వారా దీనికంటే ముందుగా మళ్ళా డబుల్ బెలూన్ ఎంట్రోస్కోపీ అని కూడా ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా చేస్తున్నాము. డబుల్ బెలూన్ ఎంట్రోస్కోపీ అంటే చిన్న పేగును పరీక్ష చేయడం. సో మన అన్నవాహిక స్టమక్ వెళ్ళేది ఎండోస్కోపీ, కొలనోస్కోపీ ద్వారా పెద్ద పేగు చూస్తాం. కానీ ఈ రెండింటి మధ్యలో మనకు సిక్స్ మీటర్స్ దాకా చిన్న పేగు ఉంటుందన్నమాట. చిన్న పేగు రీచ్ అవ్వడం చాలా ఛాలెంజింగ్, చాలా అంత ఈజీ కాదనమాట. సో మనకు మొదట మనం ఏం చేస్తామంటే మనం సిటీ స్కాన్ చేసి చిన్న పేగులో ఏమైనా ఏ భాగంలో ఉన్న అల్సర్ ఉందా, స్ట్రిక్చర్ ఉందా చూసుకొని దాని ద్వారా enteroscopy enteroscopy double balloon enteroscopy ద్వారా లోపలికి వెళ్ళి దాన్ని బయాప్సీ తీయడము, వ్యాధి నిర్ధారణ చేసి దానికి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంటుంది. సో ఇది చేసే ముందులో కొంతమంది క్యాప్సూల్ కూడా చేస్తాం అనమాట. క్యాప్సూల్ ఎంట్రోస్కోపీ అంటాం. అంటే పేషెంట్ చిన్న క్యాప్సూల్ మింగడం ద్వారా ఆ క్యాప్సూల్ చిన్న పేగులోకి వెళ్ళి చాలా డిఫరెంట్ డిఫరెంట్ పిక్చర్స్ తీసి అల్సర్ లాంటిది ఏమైనా ఉందా, బ్లీడింగ్ లాంటిది ఏమైనా ఉందా కనిపెట్టినట్టయితే ఆ కరెక్ట్ లొకేషన్ మనకు అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు దాని ద్వారా మనం ఎంట్రోస్కోపీకి వెళ్ళి మనం వ్యాధి నిర్ధారణ చేయడంతో పాటు ట్రీట్మెంట్ చేయడం కూడా జరుగుతుంటుంది. ఇవన్నీ కూడా సర్జరీ లేకుండానే ఎండోస్కోపీ ద్వారా వచ్చే అడ్వాన్స్మెంట్స్ అన్నమాట. ఇవి కాకుండా మన యశోద సోమాజిగూడలో మానోమెట్రీ అనము, అంటే అన్నవాహిక కదలికలను మెజర్ చేసే ప్రక్రియ మానోమెట్రీ మెజర్మెంట్ అంటాము. ట్వంటీ ఫోర్ అవర్ పిహెచ్ అంటే చాలామందికి యాసిడ్ రిఫ్లక్స్ వస్తుంటుంది, అన్నవాహికలో మంట రావడము, ట్యాబ్లెట్స్ వేసుకున్నా తగ్గపోవడము. ఎందువల్ల అని చూస్తే ప్రతిసారి ఎండోస్కోపీ చేసినా ప్రతిసారి నార్మలే వస్తుంటుంది. ఎందుకని చూసినట్టయితే వీళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్లో యాసిడ్ ఎంత వస్తుంది పైకి అని మనము కొలవాలన్నమాట, మెజర్మెంట్ చేయాలి. ఆ మెజర్మెంట్ చేసే ప్రక్రియని twenty four hour P H study అంటారు. సో పేషెంట్కి చిన్న ముక్కు ద్వారా చిన్న పైప్ పంపించి అన్నవాహికలో పెట్టి ట్వంటీ ఫోర్ అవర్స్లో మరి యాసిడ్ నార్మల్గా వస్తుందా ఎక్కువ మోతాదులో వస్తుందా గుర్తు చేసినట్టయితే దాని ద్వారా మనం పేషెంట్కి ఆపరేషన్ వస్తుంటే ఆపరేషన్ చేసి దాన్ని ఈ రిఫ్లెక్స్ వ్యాధిని పర్మనెంట్గా తొలగించే అవకాశం ఉంటుంది. So pancreas diseases, ulcer diseases, I B D and endoscopy procedures ఇవన్నీ కూడా మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్లో చేయడము. మళ్ళీ వీటితో పాటు మనం radiology help, intensive care help, emergency disease Care help and surgical help ఇవన్నీ చేసుకోవడం వల్ల మల్టీ డిసిప్లిన్ టీమ్ ద్వారా చేయడం జరుగుతుంటుంది. క్యాన్సర్ కూడా ఈ మధ్యకాలంలో మనం అన్నవాహిక cancer, stomach cancer, intestine cancers ఎక్కువ చూస్తున్నాం. అంటే జీర్ణ వ్యవస్థకు సంబంధించిన క్యాన్సర్స్, లివర్ క్యాన్సర్ కానీ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ కానీ కొంతమందికి వీటి వల్ల అన్నవాహిక బ్లాక్ అవడము, ట్రీట్మెంట్ అడ్వాన్స్ స్టేజ్లో వస్తారు వాళ్ళు. డిసీజ్ అనేది చాలా ముదిరినాక వచ్చే అవకాశం ఉంటుంది. డిసీజ్ స్ప్రెడ్ అయినప్పుడు ఏంటంటే అప్పుడు కీమోథెరపీ కానీ మనకు సర్జరీ కానీ ఆప్షన్ ఉండదు. అప్పుడు ఏం చేస్తామంటే బ్లాక్ అయిన చోటుకి ఎండోస్కోపీ ద్వారా వెళ్ళి వాళ్ళు మెటల్ స్టెంట్ వేస్తాం. మెటల్ స్టెంట్ వేసినప్పుడు ఏంటంటే ఆ బ్లాక్ అయిన ట్యూబ్ ఏదైతుందో ఓపెన్ అయ్యి అది క్యూరేటివ్ కాదండి, కానీ పేషెంట్ ఆల్రెడీ అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అట్లీస్ట్ లైఫ్ టైం ఉన్నంతకాలం వాళ్ళకి కొంచెం క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అవడానికి మనం స్టెంట్ వేయడం ద్వారా ప్యాసేజ్ ఓపెన్ చేసి పేషెంట్ తినగలుగుతారు, కొద్ది క్వాలిటీ ఆఫ్ లైఫ్ బెటర్ అవుతుంటుంది. సో లైఫ్ స్పాన్ కూడా కొంతవరకు మెరుగవుతుంటుంది అనమాట. సో అప్పుడు ఆ సందర్భంలో మనం క్యాన్సర్ స్పెషలిస్ట్ కూడా సర్జికల్ ఆంకాలజీ, మెడికల్ ఆంకాలజీ కూడా హెల్ప్ తీసుకొని మనం ట్రీట్మెంట్ అనేది చేస్తుంటాం. సో మనం ఇప్పుడు ఇమాజిన్ చేసినట్టయితే మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఫీల్డ్ ఒకటి చూసినట్టయితే వీటన్నిటికీ సపోర్టింగ్ స్పెషాలిటీస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్టింగ్ స్పెషాలిటీస్ అన్నీ కూడా మనకు వెల్ డెవలప్ అయి ఉండడం వల్ల మనం యశోద సోమాజిగూడలో వన్ స్టాప్ సొల్యూషన్ లాగా అనేక రకమైన జీర్ణ వ్యవస్థకు సంబంధించిన జబ్బులను, లివర్ జబ్బులను, ప్యాంక్రియాస్ జబ్బులను వీటన్నిటి కూడా మనం వన్ స్టాప్ సొల్యూషన్గా మనం డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంటుంది. అంటే ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అంటాం. ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అంటే చెల్లో పేగుపూత జబ్బు అంటాం అనమాట. దాంట్లో రెండు రకాల జబ్బులు ఉన్నాయి, ulcerative colitis and Crohn's. So ఇంతకుముందు నేను చెప్పినట్టు కరీంనగర్ డిస్ట్రిక్ట్లో, జగిత్యాల డిస్ట్రిక్ట్లో చాలా ఎక్కువగా చూస్తుంటాం. నేను కరీంనగర్ కూడా వస్తుంటాను. ఫస్ట్ గురువారం నేను కరీంనగర్ మన యశోద క్లినిక్లో క్లినిక్ చేస్తుంటాం. అప్పుడు వచ్చినప్పుడు నేను ఆల్మోస్ట్ ఫిఫ్టీ పేషెంట్స్ చూసినట్టయితే almost thirty twenty five to thirty patients, more than fifty percent of the patients I B D patients ఉంటారు. ఎందుకని చూసినట్టయితే మన కరీంనగర్ డిస్ట్రిక్ట్లో చాలా ఎక్కువగా ఉందండి పేగుతు పేగుపూత జబ్బు అనేది. ఇది మీరు అన్న ఐబిడి, దాంట్లో అల్సరేటివ్ కొలైటిస్ కానీ క్రోన్స్ కానీ రెండు రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉంటాయి.
హ్మ్.
సో ఇంతకుముందు చెప్పినట్టు బయాలజీ అది మల్టిపుల్ రీజన్స్ అని చెప్పుకోవచ్చు.
అది వాటర్ కంటామినేషనా లేకపోతే?
అంటే జన్యుపరంగా పేషెంట్కు రిస్క్ ఉండాలి ఒకటి, రెండోది లైఫ్ స్టైల్ చేంజెస్.
హ్మ్.
ఈ మధ్యకాలం చాలామంది ఫాస్ట్ ఫుడ్ తింటుంటారు, వెస్టర్నైజ్ డైట్. అంటే అంతకుముందు మనం ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చూసినట్టయితే ఇండియాలో ఐబిడి అనేది ఉండదు అనుకునేవాళ్ళం.
అదే. అదే.
కానీ ఈ మధ్యకాలం చూసినట్టయితే మీరు ఎవరిని చూసినా కూడా ఫాస్ట్ ఫుడ్ తినడం, బర్గర్స్, పిజ్జాలు సిటీలే కాకుండా పల్లెటూర్లకు కూడా వ్యాపించినాయి ఈ మధ్య.
జొమాటోలు, స్విగ్గీలు చేయబట్టి
జొమాటోలు, స్విగ్గీలు కాకుండా మనం ఏ తింటామో అనే కాకుండా మనం దేంట్లో తింటాం కూడా చాలా ఇంపార్టెంట్.
ప్రాబ్లమ్.
సో ఇప్పుడు వేడి వేడి పదార్థాలు వాళ్ళు డెలివరీ చేస్తారు. వేడి వేడిగా ఉంది కదా తిన్నాం కదా సార్ అంటాం, కానీ వేడి వేడి దేంట్లో వస్తున్నాయి మనకు ప్లాస్టిక్లో వస్తుంటాయి. ఆ ప్లాస్టిక్ కరగడం వల్ల కూడా క్యాన్సర్ పదార్థాలు పార్టికల్స్ బయ లోపలికి వెళ్ళడము, హార్మ్ఫుల్ పార్టికల్స్ బయటకు వెళ్ళడం, లోపలికి నుంచి బయట నుంచి లోపలికి వెళ్ళడం ద్వారా జీర్ణకోశ వ్యాధులకు పేగుపూత కానీ క్యాన్సర్స్ కానీ వచ్చే రిస్క్ చాలా ఉంటుంది. సో మనం తినే హ్యాబిట్ చాలా చేంజ్ అయినాయి. సో దానివల్ల విపరీతంగా చూస్తాం.